Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర అరవై రెండవ భాగం. ఏంటి, నువ్వు ఇక్కడే ఉంటావా? అవును బావగారు, ఈ మధ్య ఇంట్లో ఎంత బోర్ కొడుతుందో. Thank you so much రా, కరెక్ట్ టైంకి వచ్చావు అని నేత్ర అంటుంటే, మీ అక్క ఇక్కడంతా లోన్లీనెస్ ఫీల్ అవ్వట్లేదు, నువ్వు ఇక్కడుండి చేసేదేమీ లేదు, ఈవినింగ్ వరకు ఉండి ఇంటికెళ్ళు, ఖాళీగా ఉండకుండా ఏదైనా కోర్సుల్లో జాయిన్ అవ్వు. అదేంటి అరవింద్, అవే కోర్సులు ఇక్కడుండి చేయకూడదా ఏంటి? అది కాదు నేత్ర, ఇక్కడుంటే నీతో హస్కు వేసుకుంటూ కూర్చుంటాడు, అదే అక్కడుంటే మీ నాన్నకి భయపడైనా చదువుతాడు. మీరు బరీ బావగారు, ఇప్పుడేగా ఎగ్జామ్స్ అయింది, మళ్ళీ చదువేంటి, కొద్ది రోజులు ఎంజాయ్ చేయనివ్వండి. విసుగ్గా నిక్కీ అంటూ ఏదో చెప్పబోతుంటే, అబ్బబ్బా ఏంటి అరవింద్ ఇది, నా తమ్ముడు నాతో కొంచెం టైం స్పెండ్ చేస్తే తప్పేం లేదులే, నువ్వు మా నాన్నలాగా రూల్స్ రెగ్యులేషన్స్ డిసిప్లైన్ అంటూ మాట్లాడకు, నువ్వు రారా తమ్ముడు, నీకు వేడివేడిగా ఉప్మా చేసి పెడతానంటూ బ్యాగ్ తీసుకుని నిక్కీని తీసుకెళ్తుంటే, thanks అక్క అని వెళ్తూ హాయ్ అన్వి అంటూ అన్వితని పలకరించి మరీ వెళ్ళాడు నిక్కీ. నవ్వుతూ తను చెప్పిన హాయ్కి తనువంతా పులకరించినట్టుగా అనిపిస్తుంటే తెలియకుండానే బుగ్గలు కెంపులుగా మారుతుంటే అరవింద్ ముందర అది బయటపడకుండా అతని చూపుకి భయపడి ఫాస్టుగా లోపలికెళ్ళిపోయింది అన్విత. అన్విత ఫీలింగ్స్ని గమనిస్తూనే ఉన్న అరవింద్ మనసులో లక్ష ఆలోచనలు తిరుగుతున్నాయి. ఏరా, ఆ పిల్లతో తరచూ మాట్లాడుతున్నావా లేదా? మాట్లాడడమూ అవుతుంది, తిట్టించుకోవడమూ అవుతుంది. తిట్టిందా? ఎందుకు? తిట్టడం అంటే చీపో అని తిట్టడం కాదు డాడీ, ముఖం మీదే కొట్టినట్టు మాట్లాడుతుంది. దేని గురించి? అదే నా గురించి ఇంప్రెషన్ పెరిగేలా ఏదైనా మాట్లాడదామంటే పొరపాటున కూడా ఒప్పుకోవట్లేదు. నేను అరవింద్ భార్యని, నాతో ఇలా అన్ని మాటలు మాట్లాడకూడదు అని కొట్టినట్టే చెప్తుంది. అయితే అరవింద్ గాడు కరెక్ట్ అమ్మాయినే సెలెక్ట్ చేసుకున్నాడనమాట. కరెక్ట్ అమ్మాయి కాదు డాడీ, తను వరల్డ్లోనే బెస్ట్ అని చెప్పచ్చు. మొదట్లో తన అందం చూసి తనని యూజ్ చేసుకోవాలనుకున్నా, ఆ తర్వాత తన బిహేవియర్ నచ్చి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మిడిల్ క్లాస్ అమ్మాయి కదా, ఎక్కడికి పోతుంది అనుకున్నా. నేను బిజినెస్ మీద ఫోకస్ పెడితే అది కాస్త చేపల పిల్లలా జారిపోయి అరవింద్ ఒళ్ళో పడింది. ఇప్పుడు జారిపోతే ఏరా, ఏదో ఒకరోజు మళ్ళీ నీ గేలానికి చిక్కకుండా ఉండదులే అంటుంటే ఈ మాటలన్నీ గార్డెన్లో నుండి లోపలికొస్తూ చాటుగా నిలబడి వీళ్ళ మాటలన్నీ విన్న లలిత, ఛా, ఆ పిల్లని కలవడమే అవ్వట్లేదు, ఏదోలాగా వీలు చూసుకుని వీళ్ళకి తెలియకుండా నేత్రను కలవాలి అనుకుంది. ఏంటిది, నిక్కీ డైరెక్ట్గా ఇంట్లోనే స్టే చేయడానికి వచ్చాడు. అసలు అతను ఫోన్లో మాట్లాడితేనే నా మనసు నాకే తెలియకుండా పరుగులు పెడుతుంది. అలాంటిది ఇంట్లోనే ఉంటే నా సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో, నా మనసులో ఏముందో అన్నయ్య తెలుసుకున్నట్టు ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. నేను అతనితో చనువుగా మాట్లాడడం అన్నయ్య చూస్తే పరిస్థితి ఏంటి అని గోర్లు కొరికేస్తుంటే, గోర్లు తింటే హెల్త్ పాడుతుంది అంతే తప్ప మనసు అదుపులో ఉండదు అని గంభీరంగా వినిపించిన అరవింద్ గొంతుకు ఉలిక్కిపడి లేచి నిలబడింది అన్విత.
అరవింద్ ఎప్పుడూ అన్విత రూమ్కి రాడు. తన చెల్లెలు మనస్తత్వం ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో అతనికి తెలిసినంతగా మోహన్ రావు కూడా అంచనా వేయలేడు. అన్వితలో కొద్ది కొద్దిగా స్పష్టంగా మార్పు తెలుస్తుంటే, అంతలా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అన్వి? అబ్బే అదేం లేదన్నయ్యా. లేకపోతే పర్లేదు, కానీ ఏమైనా ఉండి నాకు తెలియకుండా నీ ఆలోచనలు మారాయి అంటే మాత్రం నాలో మరో అరవింద్ని చూస్తావు. ఏమంటున్నావన్నయ్యా? ఆ నిక్కీ ఎంతో ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ముఖ్యంగా వాడున్న చోట నువ్వు దరిదాపుల్లో కూడా ఉండకూడదు. సరేనని తలూపుతుంటే వాడే వచ్చి మాట్లాడినా ఏదో పని ఉందని వాడి నుండి దూరంగా వెళ్ళు. వాణ్ణి ఎలాగైనా రెండు మూడు రోజుల్లో పంపించేస్తాను, అర్థమైందా? హా, కాదు కూడదు అంటూ నాకు తెలియకుండా వాడితో మాట మంతి కలపాలని చూస్తే చస్తావు, జాగ్రత్త అని వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్ళిపోతే నుదుటిన పట్టిన చెమటను తుడుస్తూ అన్నయ్య ఎందుకు నాతో ఎప్పుడూ ఇలా కోపంగా ఉంటాడు అనుకుంటూ బాధపడుతుంది అన్విత. హే మరదల్, ఏంటి మేడం పొద్దునుండి చూస్తున్నాను, కనీసం నా కంటికి కూడా కనిపించకుండా తిరుగుతున్నావు. అదేం లేదు నిక్కి, కొంచెం హాలిడే హోంవర్క్ ఉంది, అదే చేసుకుంటున్నా. ఓ అలాగా, అయిందా? అరవింద్ వస్తాడేమోనని చుట్టూ చూస్తూ లేదు వెళ్ళి చేసుకుంటానంటూ వెళ్ళిపోతుంటే తనని పట్టుకుని ఆపేసి తర్వాత చేసుకోవచ్చులే అన్వి, హాలిడేస్ కదా, ఇలా కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం అంటూ బలవంతంగా సోఫాలో కూర్చోబెట్టాడు. డోర్ వైపు చూస్తూ భయం భయంగా నిక్కీతో మాట్లాడుతుంది అన్విత. ఏమైంది, ఎందుకలా మాటిమాటికి డోర్ వైపు చూస్తున్నావు? ఏం లేదు నిక్కీ, ఎవరో వచ్చినట్టుంటేను అంటుండగానే అరవింద్ కార్ సౌండ్ వినిపించడంతో నేను హోంవర్క్ కంప్లీట్ చేసి తర్వాత మాట్లాడతాను అని ఫాస్ట్గా తన రూంలోకి పరిగెట్టింది అన్విత. ఏంటో ఈ అమ్మాయి అనుకుంటూ భుజాలెగరేశాడు నిక్కీ. హాయ్ బావా అంటూ రాగానే అరవింద్కి ఎదురెళ్ళాడు విక్కీ. ఏరా పొద్దునుండి టైంపాస్ బానే అయ్యిందా? ఈరోజంతా అక్కతో మాట్లాడుతూ టైంపాస్ చేశాను, చాలా రోజులైంది బావా అక్కతో ఇలా మాట్లాడి అంటుంటే నవ్వుతూ వెళ్ళిపోయాడు అరవింద్. ఈరోజు ఎలాగైనా అరవింద్కి నేను చేంజ్ చేసిన డ్రెస్సుల గురించి చెప్పేయాలి అనుకుంటూ అరవింద్ అని ఏదో చెప్పబోతుంటే, నేత్రా, హా ఏంటి మీ తమ్ముడు ఉన్నట్టుండి నీ దగ్గరే ఉంటానంటూ రావడమేంటి? చెప్పాడు కదా అరవింద్, ఎటు హాలిడేస్ కదా, నాతో టైం స్పెండ్ చేయాలని వచ్చాడు. ఏ ఎందుకలా అడిగావు? ఏం లేదు, ఎటు చదువైపోయింది, ఏదైనా కోర్సులో జాయిన్ అయితే మంచిది కదా, ఇక్కడుండి చేసేదేముంది చెప్పు. పైగా మీ ఇంటికి మన ఇంటికి పెద్ద డిస్టెన్స్ కూడా ఏమీ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. దీనికోసం టైం వేస్ట్ చేయడం నాకు నచ్చలేదు. అంటే ఇప్పుడేమంటావు? ఏం లేదు, రెండు రోజుల నుండి ఇంటికి వెళ్ళమని చెప్పు, ఖాళీగా ఉండకుండా కొత్తగా వచ్చిన కోర్సులన్నీ రిజల్ట్స్ వచ్చేలోపు కంప్లీట్ చేసుకోమను.
బెడ్షీట్ని పైకి లాక్కుంటూ లేచి కూర్చుని, చూడు అరవింద్, నిక్కీ చాలా ఇంటెలిజెంట్. నువ్వు చెప్పే కోర్సులు యావరేజ్ స్టూడెంట్స్కి, వాడికి ఇలాంటి కోర్సులు అవసరం లేదు. ఇంటెలిజెన్స్ నేర్చుకోకూడదని కాదు, కానీ వాడు ఆశగా నా దగ్గర ఉండాలని వచ్చినప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళమని పంపిస్తే ఏం బాగుంటుంది? అది కాదు నేత్ర, అయినా నువ్వెందుకు ఈ టాపిక్ని ఇంతగా రేజ్ చేస్తున్నావు? వాడిక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా అని డౌట్గా అడిగింది. అలాంటిదేమీ లేదు, కాకపోతే ప్రజెంట్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కదా, టైం వేస్ట్ చేయకుండా ఇలాంటివి ఏమైనా నేర్చుకుంటే వాడి ఫ్యూచర్ బాగుంటుందని. అంత ఆలోచించాల్సిన అవసరం లేదులే, ఎందుకంటే ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అయినా వాడేదో ఒక జాబ్లో సెటిల్ అవ్వకపోడు. అది కాదు నేత్ర, నేను అసలు చెయ్యి అడ్డం పెట్టి అతని మాటలను మధ్యలోనే ఆపి, ఇన్కేస్ అలా అవ్వకపోతే వాడికి అండగా మా నాన్నతో పాటు the great fashion designer Aravind కూడా ఉన్నాడు, ఇంకెందుకు భయం? అది నిజమే నేత్ర, కానీ నిజం చెప్పు అరవింద్, వాడింట్లో ఉండడం నీకు ఇష్టం లేదా? నీకేమైనా ఇబ్బందిగా ఉందా? అలా అయితే రే వెంటనే రేపే వాడిని వెళ్ళిపోమని చెప్తాను. తన చెయ్యి పట్టుకుని లాగి ఆమెను గుండెల్లో అదుముకొని తన వెన్ను మీద నిమురుతూ, అదే మాట నేత్ర, వాడిక్కడుంటే నాకేం ఇబ్బంది ఉంటుంది చెప్పు? కాకపోతే వాడి ఫ్యూచర్ బాగుంటుందని చెప్పాను, నీకంత ఇంట్రెస్ట్ లేకపోతే వద్దులే. నవ్వుతూ అతన్ని చుట్టుకుని, ఇప్పుడు డ్రెస్ల గురించి చెప్తే బాగోదేమో అనుకుంటూ అతని గుండెని పిల్లోగా మార్చుకుని కళ్ళు మూసుకుంది నేత్ర. నాకు వాడింట్లో ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇక నేత్రకి చెప్పి మంచిగా వాడిని బయటికి పంపించడం జరగని పని. నేనే ఏదో ఒకటి చేసి వాడంతట వాడు బయటికి వెళ్ళిపోయేలా చేయాలి. బేసికల్గా వాడు మంచోడే, వాడి మాటలోనూ ప్రవర్తనలోనూ ఎటువంటి వంకరతనం ఉండదు. కానీ వాడెంత మంచోడైనా వాడి ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా వాడిని ఇంట్లో నుండి పంపిస్తాను, కానీ ఎలా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు అరవింద్.